జపాన్ లో దేవర ఈ నెల 28న రిలీజ్ కాబోతుంది. 22న అక్కడ ల్యాండ్ అయి ఎన్టీఆర్ కూడా ప్రమోషన్లో ఎమోషన్ పెంచబోతున్నాడు. అయితే ఆ సందడి మొదలవ్వకముందే అక్కడ అడ్వాన్స్ బుకింగ్స్ తో పూనకాలు మొదలయ్యాయి. జపాన్లో ఎన్టీఆర్ కి ఎంత ఫ్యాన్స్ ఉన్నా సినిమా కోసం హీరోలకు కటౌట్లు కట్టే కల్చర్ అక్కడ లేదు. అమెరికాలో అంటే అక్కడ సెటిల్ అయిన తెలుగోళ్ల సంఖ్య భారీగా పెరగడంతో అక్కడ తెలుగు సినిమాలు వెలుగులే మారిపోయాయి. అక్కడ మన మూవీలు విడుదలైతే ఉండే హంగామానే మారిపోయింది. కానీ జపాన్లో భారతీయులు, మరీ ముఖ్యంగా తెలుగు వాళ్ళు మరీ తక్కువ. అయినా టికెట్లు అక్కడ అంతగా బుక్ అవుతున్నాయి. అడ్వాన్స్ బుకింగ్ మొదలవ్వగానే జరుగుతున్న బుకింగ్స్ లో లెక్కలు షాక్ ఇస్తున్నాయి. బుక్ అయిన ప్రతి 100 టికెట్స్ లో 80 మంది జపనీయులే ఉంటున్నారు. 20 మంది తెలుగు వాళ్ళు మాత్రమే ఈ టికెట్స్ కొంటున్నారు. అంతగా అక్కడ ఎన్టీఆర్ కి లోకల్ ఫ్యాన్స్ పెరిగిపోయారా? Take a look.
జపాన్లో దేవర పూనకాలు మొదలయ్యాయి. ఈ నెల 28న రిలీజ్ అయ్యే ఈ మూవీ కోసం ఇప్పుడే అడ్వాన్స్ బుకింగ్స్ మొదలైపోయాయి. విచిత్రం ఏంటంటే బుక్ అయ్యే ప్రతి 100 టికెట్స్లో అక్కడ సెటిల్ అయిన ఇండియన్స్ 20 మంది కొంటే మిగతా 80 టికెట్స్ లోకల్ జపనీస్ కొంటున్నారట. దీన్ని బట్టే తారక్ జపాన్లో కూడా క్రేజ్ మెల్లిగా పెరుగుతోందని అర్థమవుతోంది. అంతా ట్రిబుల్ ఆర్ మాయే అనుకునే అవకాశం కూడా ఉంది. కానీ నిజానికి తనకి యమదొంగ టైం పీరియడ్ నుంచే జపాన్లో ఫ్యాన్ బేస్ క్రియేట్ అయింది. యమదొంగ నుంచి ట్రిబుల్ ఆర్ వరకు తన ప్రతి మూవీ యూట్యూబ్ పుణ్యమాని అక్కడ కూడా డబ్బింగ్ రూపంలో అవైలబుల్గా ఉంది. అరవింద సమేత వీరరాఘవ అయితే జపనీస్ సబ్ టైటిల్స్ వల్ల అక్కడ జనాలకు బాగా దగ్గరైంది. సో ట్రిపుల్ ఆర్ కంటే ముందే ఎన్టీఆర్కి జపాన్లో ఫ్యాన్స్ ఉన్నారు అనడానికి ఇదే నిదర్శనం. అరవింద సమేత మూవీ సెట్కి కూడా తన జపాన్ ఫ్యాన్స్ వచ్చి సందడి చేయడం, ఫోటోలు దిగడం జరిగింది. అలాంటి తారక్ ట్రిపుల్ ఆర్తో మరింతగా గ్లోబల్గా గుర్తింపు తెచ్చుకున్నాడు. నాటు నాటు పాటతో ప్రపంచవ్యాప్తంగా మరీ ముఖ్యంగా తన జపాన్ ఫ్యాన్ బేస్లో ఇంకా చొచ్చుకెళ్లాడు. కాబట్టే ఇప్పుడు తన దేవర మూవీ జపాన్లో రిలీజ్ అవుతోందంటే అక్కడి లోకల్స్ ఇంట్రెస్ట్ చూపించడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. 10 ఏళ్లుగా ఇలా తన జపాన్ ఫ్యాన్ బేస్ని పెంచుకుంటూ దూసుకెళ్తున్నాడు కాబట్టే తారక్ పని కట్టుకుని మరీ అక్కడ ప్రమోషన్ కోసం వెళుతున్నాడు. ఈ నెల 22న జపాన్ వెళ్లనున్న తను ఏకంగా 6 రోజుల్లో 8 సిటీస్లో దేవర మూవీని ప్రమోట్ చేయబోతున్నాడు. ప్రస్తుత అడ్వాన్స్ బుకింగ్స్ లెక్కలు చూస్తే ఈ పాటికే 1,20,000 టికెట్లు సేల్ అయ్యాయట. అందులో 20,000 ఇండియన్ సెటిలర్స్ కొంటే మిగతా 1,00,000 జపాన్ లోకల్స్ కొన్నట్టు లెక్కలతో తేలుతోంది. దేవర ఏమాత్రం అక్కడ వర్కౌట్ అయినా వార్ 2 డ్రాగన్ మాత్రమే కాదు, దేవర సీక్వెల్ కూడా అక్కడ పూనకాలు రావడం ఖాయంగా కనిపిస్తోంది.